జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అంతవరకు నాకు అంటే దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు సెక్యూరిటీ ఉంది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, అన్ని గవర్నమెంట్లో కూడా నాకు థ్రెట్ పర్సెప్షన్ వలన సెక్యూరిటీ ఉన్నది. ఆ సెక్యూరిటీని కూడా ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీ సెక్యూరిటీ డ్రాప్ చేస్తానని చెప్పేసి వెనక్కి పిలిపించడం జరిగింది. నేను ఒకటి సూటిగా అడుగుతానా, నిన్న సింహాద్రిపురం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన సెక్యూరిటీ దాదాపు మూడు వేల మంది పోలీసులు. స్పష్టంగా మేము మా ఊర్లోనే కాబట్టి చూసినాం, నీకు సెక్యూరిటీ నీ ప్రోగ్రాంకి వచ్చేదానికి మూడు వేల మందిని నువ్వు సెక్యూరిటీ ఉపయోగించుకోవచ్చు. నీ మీద కంటెస్ట్ చేసే వాళ్ళము, తర్వాత మాజీ ఎమ్మెల్సీ ఎప్పటి నుంచో మాకు థ్రెట్ ఉంది, మాకు వన్ ప్లస్ వన్ ఇచ్చిన దాన్ని కూడా ఆ తర్వాత దాన్ని కూడా ఈరోజు రిమూవ్ చేయడం అనేది అంటే ఎంతవరకు సబబు ఇది? అంటే కేవలం దీంట్లో బాగా స్పష్టంగా మాకు అర్థమయ్యేది ఏంటంటే మమ్మల్ని అంతమొంచి అంతమొందించే దాంట్లో ప్లాన్లో భాగంగానే నాకు సెక్యూరిటీ తొలగించడం ఈరోజు జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, నాకు సెక్యూరిటీ తొలగించినందు సెక్యూరిటీ తొలగించినందువలన నాకు ఎలాంటి బాధ లేదు, ఏం లేదు. ఎప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి btech ravi ప్రాణానికి నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి. నాకు సెక్యూరిటీ అవసరంలే, ఏం అవసరంలే ఆయన చెప్పమనండి. btech ravi మా పులివెందులో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు, నా మీద కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రాణానికి మాది బాధ్యత అని చెప్పండి, మాకు ఆ సెక్యూరిటీ కూడా అవసరంలే. ఇంత దారుణంగా అంటే ఇంతవరకు సెక్యూరిటీ ఉండేది, ఇప్పుడు ఇంకా ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది, మేము కూడా పల్లెలకు పోయి తిరిగేది ఉంటుంది. ఈ నుంచి ఇంకా ఏదైనా ఉంటే థ్రెట్ లేని వాళ్ళకు కూడా ఇప్పుడు సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఉండే వాళ్ళకు కూడా మాకే తీసేయడం అంటే స్పష్టంగా మీ ద్వారా, ఆ తర్వాత ఇది సుమోటోగా తీసుకోమని కూడా చెప్తానా. నాకు ఏదా ఎలాంటి ప్రమాదం కానీ, నాకు ఎలాంటి హాని కానీ, నా ప్రాణానికి కానీ జరిగితే దానికి తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు, తర్వాత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిదే బాధ్యత. నాకు వ్యక్తిగత శత్రుత్వం ఎవరితో కూడా లేదు, నాకు ఉండేది రాజకీయ శత్రుత్వం వాళ్ళతోనే. కాబట్టి ఈ మూమెంట్లో ఈ ఎలక్షన్ అంటే ఇంకో రెండు మూడు నెలల్లో ఎలక్షన్ జరుగుతుందనే మూమెంట్లో ఈరోజు వచ్చి వాళ్ళు సెక్యూరిటీని డ్రాప్ చేసినారంటే వాళ్ళు వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం మమ్మల్ని ఏదో చేసేదానికి అని మేము స్పష్టంగా చెప్పదలుచుకునే మాకు అర్థమవుతుంది. లేదంటే ఇప్పుడు <coughs> తర్వాత మేము పల్లెల్లో కూడా తిరుగుతున్నాము, ఈ మధ్య అంతా కూడా ప్రచారం చేస్తున్నాము. సెక్యూరిటీని విత్డ్రా చేస్తే ఏమన్నా ఇంట్లో కూర్చుంటారని ఏమన్నా అనుకున్నారేమో, మేమేమన్నా ఇంట్లో కూర్చుండే టైపా? సెక్యూరిటీ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మేము ప్రజల్లోనే తిరుగుతాము, తర్వాత ప్రజలతోనే మమేకమై ఉంటాము. మాకు ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, అవినాష్ రెడ్డిదే నూటికి వంద శాతం బాధ్యత. నాకేమైనా పొరపాటున రేపొద్దున ఏమైనా జరిగినా కూడా ఆ తర్వాత దీన్నే సుమోటోగా తీసుకోవాలని కూడా మీ ద్వారా అందరికీ కూడా చేస్తాను.